స్వాతంత్ర ప్రేక్షకులకు నమస్కారం. మనం ఇప్పటి వరకు చూసాం కదా జాయింట్ రొటేషన్స్, నీస్కి పెయిన్ ఎలా తగ్గించుకోవచ్చు, డయాబెటీస్ని ఎలా సాల్వ్ చేసుకోవచ్చు, ఇలా రకరకాలవి చూసాము. అండ్ బిగినర్ లెవెల్ చూసాం. ఇప్పుడు కొంచెం మనం ఇవన్నీ చేశాక మన బాడీ ఇంకొంచెం చేయడానికి మంచి కెపాసిటీ వస్తుంది కదా, దాంతో విన్యాస అనేది మనం చూద్దాము. విన్యాస అంటే ఒక సెట్ ఆఫ్ కొన్ని ఆసనాలు కలిపి బ్రెత్తో మనం ఎప్పుడూ మాట్లాడుకున్నట్టు మన శ్వాసతో దాన్ని కలిపి కంటిన్యూస్గా చేసుకుంటే దానికి వచ్చే రకరకాల బెనిఫిట్స్ మనం ఇవాళ చూద్దాము. ఇవాళ చేసే విన్యాసాలో మనకేంటంటే మెయిన్ స్ట్రెస్ని కంప్లీట్గా రిలాక్స్ చేయడము అండ్ మన పొట్ట భాగం దగ్గర ఫ్యాట్ కరిగించడానికి, మళ్ళీ నిద్ర, బెటర్ స్లీప్ అంటే మంచి నిద్ర రావడానికి, ఇవన్నిటికీ కూడా ఇది బాగా ప్రయోజకరం అవుతుంది. ఇప్పటివరకు మాట్లాడుకున్న టాపిక్స్కి కొంచెం అడ్వాన్స్ లెవెల్, లిటిల్ బిట్ కొంచెం మనం ప్రాక్టీస్ చేశాక మన జాయింట్స్ ఇంకా ఎనర్జైజ్ అవుతాయి కదా, దాంతో మనం చేయగలిగేవేంటో చూద్దాము. ఇది అడ్వాన్స్ అంటే బిగినర్స్ చేయకూడదని కాదండి, బ్రెత్తో మంచిగా మనం సింక్ అయి చేస్తే ఎవరైనా చేసుకోవచ్చు ఇది. దీన్ని మళ్ళీ విన్యాస అంటే కలిపి చేయడం అనమాట. ఒక 3-4 ఆసనాలు ఒక ఫ్లోలో కలిపి చేయడము, దాన్ని విన్యాస అంటారు, శ్వాసతో కలిపి. అది ఏంటో ఎలా చేద్దామో ఇవాళ చూద్దాం మనము. ఫస్ట్ మనం ఇవాళ చేసే విన్యాసకి మన జాయింట్స్, వ్రిస్ట్, ఫీట్ ఎక్కువగా వాడతామన్నమాట, స్పైన్. సో మనం ఎప్పుడు మర్చిపోకండి, ప్రతిసారి అనుకుంటాం ఏ జాయింట్స్ మీద అయితే మనం వర్క్ చేస్తామో ఖచ్చితంగా ఆ జాయింట్కి రొటేషన్ శ్వాసతో మనం చేసుకుందాము. సో స్లోగా మనం హ్యాండ్స్ అనేది మంచిగా ఇలా చేసి ఒక్కసారి క్లోజ్ చేసుకొని 3 టైమ్స్ ఇన్హేల్, ఓపెన్ చేసినప్పుడు ఇన్హేల్, క్లోజ్ చేసినప్పుడు ఎక్సేల్, ఇన్హేల్ ఎక్సేల్ చేసి మంచిగా వ్రిస్ట్ని రొటేట్ చేసుకోండి. ఎందుకు చేయాలి అన్నది మనం చూస్తూ ఉంటే మనకు అర్థమైపోతుంది. రిస్ట్ మంచిగా ఇలా రొటేట్ చేసుకొని కొంచెం ఎల్బోస్ని కూడా బాగా స్ట్రెంగ్తన్ చేసుకొని ఇలా inhale open, exhale close. Inhale చేసేటప్పుడు ఓపెన్, ఎక్సేల్ చేసేటప్పుడు క్లోజ్. అండ్ ఇలా ఫింగర్ టిప్స్ ఉన్నాయి కదా, అవి షోల్డర్స్ మీద పెట్టి ఫాస్ట్ ఎక్సలేషన్ ఇప్పుడు మీరు గమనించండి, అలా ఫాస్ట్గా ఎక్సేల్ చేస్తే మీకు బ్రెత్ అనేది క్లియర్ అయిపోతుంది అనమాట మనకి. ఎందుకంటే ఇన్వర్షన్స్ చేస్తాం మనం పోను పోను, కొంచెం ఆ ఇన్వర్షన్లో ఎక్కడైనా కంజెషన్ ఉన్న ఫేస్లో ఆర్ సైనస్లో అది క్లియర్ అయిపోతుంది అనమాట ఫాస్ట్ ఎక్సలేషన్లో. మీరు అబ్జర్వ్ చేస్తే ఇదివరకు మనం భస్త్రికా అని మాట్లాడుకున్నాము, దాంట్లో కూడా ఫోర్స్ఫుల్ ఎక్సలేషన్, చాలా ఫోర్స్గా మనం శ్వాసను వదులుతాం, అప్పుడు కంజెషన్, సైనస్ ఇవన్నీ బాగా మంచిగా క్లియర్ అవుతాయి. ఈవెన్ ఫేస్ గ్లో కూడా చాలా మంచిది అది. అలా ఇలా మంచిగా శ్వాస వదిలాక స్లోగా ఇలా జాయింట్స్కి కూడా రొటేట్ చేసుకొని 3 టైమ్స్ ఇన్హేల్ అండ్ ఎక్సేల్ చేసుకుంటూ అలానే హిప్ కూడా, స్పైన్ కూడా మనకి ఇవాళ విన్యాసాలో కావాలనుకున్నాం కదా, సో స్పైన్ రొటేషన్ మిస్ కాకుండా స్లోగా ఇన్హేల్ అండ్ ఇలా 3 టైమ్స్, ఇలా 3 టైమ్స్. మీరు యోగా 2 టైమ్స్, మేము ఇవాళ 2 టైమ్స్ చేద్దాం అనుకున్నాము ఆసనాలు, మేము పొద్దున్న జాయింట్ రొటేషన్స్ చేసేసుకున్నాము, ఇప్పుడు చేసుకోవాలా ఇంకా అవసరం లేదా అంటే ఎప్పుడు చేస్తున్నా సరే ఒక 1-2 మినిట్స్ మాత్రం ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకొనే చేయండి. జాయింట్ రొటేషన్స్ చేసుకున్నాకనే మీరు ఏదైనా డీప్ స్ట్రెచెస్ చేసుకున్నా మనకి ఎక్కువ బెనిఫిట్స్ వస్తాయని పట్టేయడం కానీ ఆపడము మధ్యలో ఇలాంటి ఫ్లో అనేది ఉండదన్నమాట, ఇలా ఆబ్స్ట్రక్షన్ ఉండదు ఫ్లోకి. సో అందుకోసం అనేసి జాయింట్ రొటేషన్స్ ఈ పొద్దున్న మేము యోగా చేసేసుకున్నాము, ఇంకా సాయంత్రం మేము యోగా వస్తే డైరెక్ట్ ఆసనాలు చేసుకుంటామని కాకుండా ఇలా మనం డీప్ స్ట్రెచింగ్ చేసుకోవాలన్నప్పుడు మాత్రం జాయింట్ రొటేషన్స్ చేసుకుందాం. ఏ ఆసనాలకి అవసరం లేదో జాయింట్ రొటేషన్స్ అవి కూడా చూద్దాము, బట్ ఇలా డీప్ స్ట్రెచింగ్ చేసుకుంటాము అనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా జాయింట్ రొటేషన్స్ చేసుకుందాము. ఇప్పుడు స్లోగా ఫీట్ మీద చూస్తే ఇలా స్లోగా ఇన్హేల్ పైకి కదా, మన టోస్ మీద వెయిట్ని బ్యాలెన్స్ చేస్తాం. స్లోగా ఎగ్జేల్ హీల్స్. మీరు ఇలా వాల్ సపోర్ట్ తీసుకొని చేయొచ్చండి ఇది మంచిగా. ఇన్హేల్ స్లోగా, హ్యాండ్ స్లోగా ఎగ్జేల్ వెనకాలకి, ఇన్హేల్ స్లోగా ముందుకి అండ్ టోస్. ఇది చాలా పవర్ఫుల్. అండ్ ఒకేసారి మేము 2 లిఫ్ట్ చేయలేకపోతున్నాము, పడిపోతున్నాము అనిపిస్తే స్లోగా ఆల్టర్నేట్గా కూడా ఇలా మంచిగా మూవ్ చేసుకోవచ్చు. సైక్లింగ్ లాగానే అనమాట, పెడలింగ్ లాగా, సైక్లింగ్ లాగా, బట్ స్లో అండ్ జెంటిల్ చేసుకుంటే మీరు అబ్జర్వ్ చేస్తే మనకి ఇందాక అనుకున్నాం కదా అడ్వాన్స్ వాళ్ళే కాదు బిగినర్స్ కూడా చేసుకోవచ్చు అని. సో ఎవరు స్టార్ట్ చేసినా సరే, పెద్దవాళ్ళు ఎవరు ఏ పెయిన్ ఉన్న వాళ్ళైనా సరే ఈ ఎక్సర్సైజెస్, ఈ జాయింట్ రొటేషన్స్ చేసుకుంటే ఖచ్చితంగా మనము చూడబోయే ఆసన చేసుకోవచ్చు. ఇలా స్లోగా వెయిట్ని మాత్రం మన యాంకిల్స్ అండ్ ఫీట్ అనేది ఎంటైర్ బాడీ వెయిట్ని తీసుకుంటాయి కదా, అందుకోసం వాటికి మనం మంచి మూవ్మెంట్ ఇవ్వడము, బ్లడ్ సర్క్యులేషన్ ఇవ్వడము ఇంపార్టెంట్ అన్నమాట. చేసుకున్నాక ఇప్పుడు అబ్జర్వ్ చేస్తే స్లోగా ఇలా తాడాసనాలోకి వెళ్దాము. ఇన్హేల్ స్లోగా పైకి వెళ్ళి స్ట్రెచ్ చేసుకున్నాక స్లోగా పామ్స్ ఓపెన్ చేసి ఎక్సేల్ ఉత్కటాసన అంటే చైర్ పోజ్ ఇలా స్లోగా చేసుకోండి. నీ పెయిన్ ఉన్న వాళ్ళు స్ట్రైట్గా కూడా వాల్ సపోర్ట్కి ఉండొచ్చు. నీస్ పెయిన్ లేదంటే మాత్రం మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ మళ్ళీ మనం ఇలా వంగడము, చేతులు ఇలా వెనకాల పెట్టడము కాకుండా నెక్ స్పైన్ అంతా ఒకటే లైన్లో ఉండేలాగా చూసుకోండి.
ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే దీంట్లో ఉత్కటాసనాలో ఫీట్ అనేది దూరంగా పెట్టమన్నమాట. ఇలా కూర్చోం, ఇలా చేస్తే ప్రెషర్ అంతా నీస్ మీద పడుతుంది. మీరు చిన్న మూమెంట్ మార్చి చూసుకోండి. ఇలా దగ్గర పెట్టుకొని స్లోగా ఇలా చేస్తే వెయిట్ వచ్చేసి మన థైస్, కాఫ్స్ తీసుకుంటాయన్నమాట. అదే మనకు కావాల్సింది కూడా. స్లోగా ఇలా ఉత్కటాసన మళ్ళీ చూపిస్తాను. తాడాసనలోంచి చూద్దాము. ఇన్హేల్, స్లోగా ఇన్హేల్ చేసి మంచి స్ట్రెచ్ తీసుకొని స్లోగా ఇలా ఫీట్ దగ్గరికి పెట్టుకొని, కాలు దగ్గర పెట్టుకొని స్లోగా బెండ్ అవ్వండి. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు కొంచెం బెండ్ అయినా పర్వాలేదు. ఇలా నెక్ అండ్ స్పైన్ ఒక లైన్లో పెట్టుకున్నాక స్లోగా పాదహస్తాసనం, ఎగ్జేల్ చేస్తూ కిందకు వస్తాం. కంప్లీట్గా వెళ్ళగలిగిన వాళ్ళు ఇలా కూడా బెండ్ చేయొచ్చండి. లేదు నీస్ పెయిన్ ఉంది అంటే కొంచెం నీస్ బెండ్ చేసుకొని ఇలా పెట్టుకోవచ్చు, ఆర్ ఇక్కడ పట్టుకోవచ్చు, నీస్ కూడా పట్టుకోవచ్చు, ఎలా అయినా కంఫర్టబుల్గా చేసుకోవచ్చు. పాదహస్తాసన. ఇక్కడ నుంచి మనము స్లోగా ఒక్కొక్క స్టెప్ తీసుకొని బ్యాక్వర్డ్ వాకింగ్. చాలా మంచిదండి ఇది, మంచి వెయిట్ మేనేజ్మెంట్కి, స్ట్రెస్కి కూడా. ఇప్పుడు మీరు ఇక్కడ కూడా అబ్జర్వ్ చేస్తే మనం ఇలా ఇలా కాకుండా పామ్స్ షోల్డర్స్ లైన్లో ఉంటూ ఇలా స్లోగా లోపలికి తీసుకుంటాము. సయాటికా ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి ఈ మొత్తం సీక్వెన్స్. ఇక్కడ ఫీట్ ఉంది కదా, మంచి పుల్ వస్తుంది వారికోజ్ వెయిన్స్లో. ఇలా స్లోగా మళ్ళీ సపోర్ట్ తీసుకొని బెండ్ చేసుకోండి నీస్, నో ప్రాబ్లం. మళ్ళీ ఉత్కటాసన, స్లోగా ఇలా వచ్చి తాడాసన, పైకి స్ట్రెచ్ చేసుకొని రిలాక్స్. మన రిలాక్సింగ్ పోజ్ ఉంది కదా, ఒక పామ్ చెస్ట్ పైన, ఒక హ్యాండ్ స్టమక్ పైన పెట్టుకొని డీప్ బ్రీత్ తీసుకోండి.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.